అందరికీ నమస్కారం అండి. ఈరోజు UDD dancers and dance masters Rajahmundry Ubhaya Godavari dancers and dance masters యూనియన్లో ఈరోజు సివి ఈవెంట్స్ వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి డాన్సర్స్ డ్యాన్స్ షోలు లేక ఈవెంట్స్ లేక చాలా వరకు ఆకలితో ఇబ్బందులు పడుతున్నారని తెలిసి ఈరోజు నిత్యావసర సరుకులు అలాగే కాయగూరలు అయితే 130 మందికి అయితే ఇవ్వడం జరిగింది. మరి ఒక కళాకారులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తోటి కళాకారులుగా అర్థం చేసుకొని సివి ఈవెంట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్స్ వారు వాటి అధినేత అయినటువంటి సతీష్ గారు, ప్రభు గారు ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తిలక్ రోడ్లో ఉన్నటువంటి Sri dance academy UDD union founder గారైనటువంటి ప్రసాద్ గారు, అలాగే గౌరవ అధ్యక్షులు హరీష్ గారు, ప్రెసిడెంట్ గారు జోషి గారు, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సతీష్ గారు, అలాగే ఈశ్వర్ గారు, విజయ్ గారు, చక్రి గారు, రాజా గారు మరియు మహేష్ గారు, బాబు గారు, ఇంకా చాలామంది సభ్యులు ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదే కాకుండా రాజమండ్రిలో ఉన్నటువంటి చాలామంది పబ్లిక్ చాలామంది ముందుకొచ్చి దాతలుగా ముందుకొచ్చి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి యూడీడీలో ఉన్నటువంటి dance masters and dance union పెద్దవాళ్ళు, బాడీ మెంబర్స్ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ చాలామంది డాన్సర్స్ అంటే లేడీ డాన్సర్స్ అలాగే జెంట్స్ డాన్సర్స్కి చాలామంది దాతలు ముందుకొచ్చి చాలా వరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పోను పోను రోజుల్లో డిసెంబర్ వరకు ఎటువంటి షోస్ ఉండవు కాబట్టి మమ్మల్ని పబ్లిక్ అలాగే గవర్నమెంట్ వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి మరి UDD dancers and dance master association అయితే పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ఇంతటి విజయవంతం కావడానికి ముఖ్యంగా సివి ఈవెంట్స్ ఎంటర్టైన్మెంట్స్ వారు అంటే సతీష్ గారు, ప్రభు గారు ఈ కార్యక్రమాన్ని మరి ముందుండి ఈరోజు విజయవంతం చేశారు. మరికొంతమంది దాతలు వచ్చి మా కళాకారులను కాపాడాలని చెప్పేసి మరి యూనియన్ తరపున చెప్పడం జరుగుతుంది.
యూడిడి అసోసియేషన్ అందరూ కూడా ప్రతి సభ్యులకు, ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, జాయింట్ సెక్రటరీ గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సివి ఈవెంట్స్ సతీష్ గారు మరియు ప్రభు గారు వచ్చి ముందుకు వచ్చి కళాకారుల యొక్క బాధను అందరూ చూసి అందరికీ కూడా చూసి ఈ యొక్క మంచి కార్యక్రమం చేపట్టారు. ఈరోజు ఇచ్చిన గ్రాసరీ కానీ వెజిటబుల్స్ కానీ సతీష్ గారికి, ప్రభు గారికి మా యూనిట్ తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి రాజమండ్రి యూటీడీ యూనియన్ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు మీకు డే బై డే ఇంప్రూవ్మెంట్ చాలా ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే రీసెంట్గా డాన్స్ కళాకారులు అందరూ కష్టాలు పడుతున్నారని చెప్పి మన రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర ఒక కార్యక్రమం చేశారు ఫస్ట్ మీట్. దాని తర్వాత చాలామంది దాతలు ముందుకు వచ్చి మరి నిత్యావసర వస్తువులు కానీ లేకపోతే కూరగాయలు కానీ చాలా చక్కటి స్పాన్సర్లు వచ్చినాయి. దీనికి ముందు 2 వారాల క్రితం ఒక చక్కటి ప్రోగ్రాం చేసి నియర్లీగా 150 మందికి డాన్సర్లకి హెల్ప్ చేయడం జరిగింది వాళ్ళ గ్రాసరీస్తో. మరి అలాగే మా యూనియన్ యూడిడి యూనియన్ అటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, అలాగే ప్రభు గారు కానీ, ఎస్వీఆర్ యూనిట్ ఈవెంట్స్ అధినేతలు వీరు,
CV serious.
CV units అధినేతలు. మరి ఈరోజు ఒక కార్యక్రమం తలపెట్టారు, మీరు చూసే ఉంటారు. అది ఒకసారి ఫోటో తీసుకోవచ్చు. గ్రాసరీస్ అంటే పప్పు, ఉప్పు ఇటువంటి కార్యక్రమాలు, అలాగే కూరగాయలు. మరి ఇవి ఈ రోజుల్లో చాలా అవసరం. గడ్డు కాలంలో ఉన్నామండి, కరోనా అనే మహమ్మారి వచ్చి, ఎందుకంటే తినడానికి కూడా చాలా ప్రాబ్లమేటిక్ ఉన్న సమయంలో వీళ్ళు మళ్ళీ ఈ వారం ముందుకు వచ్చి 150 మంది పైనే కళాకారులకి సహాయం చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం మొదటగా సొంతగా ఒక 15-20 మందికి ఫస్ట్ స్పాన్సర్ చేశారు ఆయన శ్రీ డ్యాన్స్ అకాడమీ ప్రసాద్ గారు, మా ఫౌండర్ అండి. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతోమంది డాన్సర్లు, డాన్స్ మాస్టర్లు పాల్గొన్నారు. అందులో రాజా గారని, హరీష్ గారని, అనిల్ గారు, ఇలాగ సోదరులు చాలామంది ఉన్నారు, చక్రి గారు, ఇంకా పేర్లు తెలియకుండా ఏమనుకోవద్దు. వాళ్ళందరూ కృషి చాలా ఉందండి ఈరోజు ఈ కార్యక్రమానికి. లేడీస్ కానీ అలాగే జెంట్స్ కానీ ఎవరైనా కానీ ఆర్థిక సాయం అయితే చాలా చక్కగా జరుగుతుంది యూడిడి యూనియన్ తరఫున. మా యూనియన్కి ఎప్పుడు సర్వదా మేము రుణపడి ఉంటాము. ఈ విషయం నా ద్వారా తెప్పిస్తున్నారు, అది నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇవాళ పార్టిసిపేట్ చేస్తున్నానండి, కొన్ని కారణాల వల్ల ముందు రాలేకపోయాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నిజంగా ఎంతోమంది పోయిన వారం కన్నా ఎక్కువ మంది వచ్చి వాళ్ళ యొక్క అవసరాలకి ఈ వస్తువులు ఎంతో ఉపయోగపడాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా దాతలు ఎవరైనా వచ్చి ముందు ముందు కార్యక్రమాలు కూడా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
RAJAHMUNDRY UDD union చేసినటువంటి చక్కని కార్యక్రమాల్లో భాగంగా ముందుగా చాలా కార్యక్రమాలు ముందు ముందు చేశాము. కానీ లాక్డౌన్ వచ్చిన తర్వాత కరోనా విజృంభించిన ఈ టైంలో మరి యూడిడి యూనియన్ ఒక చక్కని నిర్ణయం తీసుకుంది. మరి డాన్స్ మాస్టర్ గారు, శ్రీ డాన్స్ అకాడమీ మా ఫౌండర్ గారు అంటే ప్రసాద్ గారు, ఆయన ముందుగా చక్కటిగా కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఆయన మొదటి తరుణంగా మళ్ళీ పోయిన వారం అయితే బోర్డు మెంబర్స్ అందరూ కూడా మరి చాలా భారీగా చేసే కార్యక్రమంలో అందరూ కూడా నిత్యావసర వస్తువులు అందడం జరిగింది. అది చాలదు, ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నారు మన వాళ్ళని ఉద్దేశించి ఆలోచించి మరి ఎన్నాళ్ళు మేము ఆంధ్ర స్టార్ డాన్స్ అకాడమీలో డాన్సులు పెట్టడం జరిగింది. తర్వాత సివి ఈవెంట్ అని ఒక ఈవెంట్ పెట్టడం జరిగింది. మరి ఎంతోమంది డాన్సర్సు, సింగర్సు, యాంకర్సు వీళ్ళందరూ కూడా మా దాంట్లో పార్టిసిపేట్ చేశారు. ఈరోజు నిజంగా ఆదాయం లేక మరి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మా సివి ఈవెంట్ తరఫున మరి కార్యక్రమం చేయాలని చెప్పేసి ప్రభు నేను ఒక నిర్ణయం తీసుకున్నాం. అది మా యూడిడి యూనియన్కి మరింత బలాన్ని చేకూర్చింది, మరింత వాళ్ళందరికీ సహాయం చేసేందుకు అవసరం వచ్చింది. కాబట్టి ఒక్కసారి మరొకసారి ఇది మా చిరు సహాయం తప్ప ఇది పేరు కోసం ప్రఖ్యాత కోసం మాత్రం కాదు. ఇది మాకు ఇచ్చినటువంటి అదృష్టంగా భావిస్తూ మీరందరూ కూడా ఈ చిరు కానుక తీసుకుని మమ్మల్ని అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ జై యూడిడి యూనియన్.
నమస్కారం అండి. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం కళాకారుడు ఇంకో కళాకారుడి యొక్క బాధని అర్థం చేసుకుని వాళ్ళలో వచ్చిన స్పందన ఈ కార్యక్రమం. యాక్చువల్గా చెప్పాలంటే బయట చాలామంది చాలా రకాలుగా హెల్ప్ చేశారు, కానీ ఒక కళాకారుడు ఫస్ట్ టైం ఇంకో కళాకారుడిని చూసి స్పందించడం అన్నది చాలా ఆనందంగా ఉంది. ఈ యూనియన్ ఇంకా ముందుకు సాగడానికి ఇటువంటి ఆలోచనలు చాలా వాల్యూ ఉంటుందని నమస్కారం.
నా పేరు ప్రభు, నేను సతీష్ గారి పార్ట్నర్ని, మా సివి ఈవెంట్స్. ఈరోజు యూడిడి డాన్సర్ల కోసం మేము ఒక 9 రకాల నిత్యావసర వస్తువులు, అలాగే ఒక 8 రకాల కూరగాయలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కేవలం చేయడానికి కారణం ఏంటంటే, మేము లాక్డౌన్ సమయంలో ఒక 800 కుటుంబాలకి సాయం చేయడం జరిగింది. బట్ ఆ టైంలో ఇంత విజృంభిస్తుంది, ఇలా జరుగుతుందని మేము అనుకోలేదు. బట్ ఇంకా విజృంభణ పెరిగిన తర్వాత కళాకారులకు ఈవెంట్స్ అని, ప్రోగ్రామ్స్ అని ఇలాంటివి తగ్గిపోవడం వల్ల మాకు కూడా ఆర్థిక ఇబ్బందులు పెరిగిపోవడంతో ఇన్ని రోజులు ముందుకు రాలేకపోయాం. కాకపోతే ఈ లాక్డౌన్ సమయంలో మేము ఒక 14 ఈవెంట్స్, 13 ఈవెంట్స్ చేయడం జరిగింది. అందులోంచి ఒక సగం అమౌంట్ పక్కన పెట్టుకొని మేము ఒక 100 మంది లోపు అందరికీ కూడా ఒక 17 రకాలు ఒక్కొక్క డాన్సర్కి ఇవ్వాలని ముందుగా అనుకొని, ఎందుకంటే కారణం ఏంటంటే మా ప్రతి ప్రోగ్రామ్స్లో కూడా కంపల్సరీ డాన్సర్స్ని ఖచ్చితంగా మేము యూజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో వాళ్ళకే ముందు మేము ఏమైనా చేయాలని చెప్పి సతీష్ గారు నేను అనుకొని వీళ్ళ కోసం ఇది చేస్తున్నాం. సో ఇది ఒక చిన్న చిరుకారం కింద స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై యూడిడి.